లూకా సువార్త 24వ అధ్యాయము
లూకా సువార్త 24వ అధ్యాయము
13వ వచనము నుండి
13వ వచనం నుండి
22వ వచనము వరకు.
22వ వచనం వరకు.
ఇదిగో, ఆ దినమందే
ఇదిగో, ఆ దినమందే వారిలో ఇద్దరు
వారిలో ఇద్దరు యెరూషలేమునకు
యెరూషలేమునకు
ఆమడ దూరమున ఉన్న
ఆమడ దూరమున ఉన్న ఎమ్మాయు అను
ఎమ్మాయు అను ఒక గ్రామమునకు
ఒక గ్రామమునకు వెళ్ళుచు
వెళ్ళుచు జరిగిన ఈ సంగతులన్నిటిని గూర్చి
జరిగిన ఈ సంగతి
ఒకరితో ఒకరు సంభాషించుచుండిరి.
ఒకరితో ఒకరు సంభాషించుచుండిరి.
వారు సంభాషించుచు
వారు సంభాషించుచు
ఆలోచించుకొనుచుండగా
ఆలోచించుకొనుచుండగా
యేసు తానే దగ్గరకు వచ్చి
యేసు తానే దగ్గరకు వచ్చి
వారితో కూడా నడిచెను.
వారితో కూడా నడిచెను.
అయితే
అయితే
వారు ఆయనను గుర్తుపట్టలేకుండా
వారు ఆయన గుర్తుపట్టలేకుండా
వారి కన్నులు మూయబడెను.
వారి కండ్లు మూయబడెను.
ఆయన మీరు నడుచుచు
ఆయన మీరు నడుచుచు
ఒకరితో ఒకరు
ఒకరితో ఒకరు
చెప్పుకొనుచున్న
చెప్పుకొనుచున్న
ఈ మాటలేమని అడుగగా
ఈ మాటలేమని అడగగా
వారు దుఃఖముఖులై నిలిచిరి.
వారు దుఃఖముఖులై నిలిచిరి.
వారిలో క్లెయోపా అనువాడు
వారిలో క్లెయోపా అనువాడు
యెరూషలేములో బస చేయుచుండి
యెరూషలేములో బస చేయుచుండి ఈ దినములలో
ఈ దినములలో అక్కడ జరిగిన సంగతులు
ఇక్కడ జరిగిన సంగతులు నీవొకడివే ఎరుగవా
నీ ఒక్కడివే ఎరుగవా అని ఆయనను అడిగెను.
అని ఆయనను అడిగెను.
ఆయన అవి ఏవని
ఆయన అవి ఏవని
వారిని అడిగినప్పుడు
వారిని అడిగినప్పుడు వారు
వారు నజరేయుడైన యేసును గూర్చిన సంగతులే.
నజరేయుడైన యేసును గురించిన సంగతులే.
ఆయన దేవుని ఎదుటను
ఆయన దేవుని ఎదుటను
ప్రజలందరి ఎదుటను
ప్రజలందరి ఎదుటను క్రియలోను వాక్యంలోను
క్రియలోను వాక్యములోను శక్తిగల ప్రవక్తయ్యై ఉండెను.
శక్తి గల ప్రవక్త అయి ఉండెను.
మన ప్రధాన యాజకులను
మన ప్రధాన యాజకులను అధికారులను
అధికారులను ఆయనను ఎలాగూ మరణశిక్షకు అప్పగించి
ఆయన ఎలాగును మరణశిక్షకు అప్పగించి
సిలువ వేయించిరో
సిలువ వేయించిరో మీకు తెలియదా?
నీకు తెలియదా? ఇశ్రాయేలును
ఇశ్రాయేలును
విమోచింపబోవాడు
విమోచింపబోవాడు ఈయనే
ఈయనే అని మేము నిరీక్షించి ఉంటిమి.
అని మేము ఉంటిమి.
ఇదియుగాక
ఇదియుగాక
ఈ సంగతులు
ఈ సంగతులు జరిగి
జరిగి నేటికి 3 దినములాయెను.
నేటికి 3 దినములాయెను.
అయితే
అయితే
మాలో కొందరు స్త్రీలు
మాలో కొందరు స్త్రీలు
తెల్లవారగానే
తెల్లవారగానే
సమాధి యొద్దకు వెళ్ళి
సమాధి యొద్దకు వెళ్ళి
ఆయన దేహమును కానక వచ్చిరి.
ఆయన దేహమును కానక వచ్చిరి.